Hello నమస్కారం అండి, welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి గోధుమ రవ్వతో upma అండి. ఈ గోధుమ రవ్వతో upma పర్ఫెక్ట్ కొలతలతో చిన్న చిన్న టిప్స్తో తినని వాళ్ళు కూడా తినేలా చేద్దామండి. ఈ upma అనేది, upma అంటే ఇష్టం లేదు, upma వద్దు అనే వాళ్ళు కూడా తింటారు. ఇలా చేస్తే తినని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది ఈ upma. ముందుగా మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇట్లా పెట్టుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం గోధుమ రవ్వ అండి, మనం కొలుచుకొని తీసుకోవాలి కప్ వైజ్గా. రెండు కప్పుల వరకు నేను ఇక్కడ గోధుమ రవ్వ తీసుకున్నానండి. రెండు బౌల్స్ వరకు మనం గోధుమ రవ్వ తీసుకొని కొంచెం వేయించాలండి. మనం సిమ్లో పెట్టుకొని ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ అనేది వేయించాలండి. ఇది బా ఎంత బాగా వేయిస్తే ఉప్మాకు టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. నిదానంగా మనము వేయించుకోవాలండి. ఈ upma రవ్వ అనేది మనకు వాటర్లో వేసిన తర్వాత కూడా ఉండలు కట్టకుండా మంచిగా ఉంటుందండి. అందుకోసమని మనం కొంచెం రవ్వ అనేది వేయించుకొని పెట్టుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. ఇది అనేది మంచి ఇట్లా గుల్లగా రావాలి. అట్లా వేయించుకొని పెట్టుకున్న తర్వాత ఈ రవ్వనంతా తీసి ఒక ప్లేట్లో ఉంచేసుకోవాలండి. అంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని మనం ఇప్పుడు తాలింపు ఉప్మాకు తాలింపు చేసుకుందామండి. మళ్ళీ స్టవ్ పైన మళ్ళీ కడాయి పెట్టి మళ్ళీ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు అనేటివి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వైజ్గా మనమంతా వేసుకోవాలి. నేను చేసే upma అయితే ఒక హాఫ్ కేజీ వరకు అండి, ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి. దాని మెజర్మెంట్స్ నేను మీకు ఇస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత తాలింపు వేసుకున్న తర్వాత మనం ఒకసారి అట్లా ఆయిల్లో కొంచెం వేగే వరకు ఇట్లా కలపాలండి. చిటపటలాడే వరకు మనం కొంచెం కలుపుకోవాలి. ఆ తర్వాత మనం పచ్చిమిరపకాయలండి, పచ్చిమిరపకాయలు అయితే ఒక నాలుగు వరకు సన్నగా కట్ చేసి ఉంచుకోవాలండి పచ్చిమిరపకాయలు. అట్లా కట్ చేసిన పచ్చిమిరపకాయలని వేసుకోవాలండి. ఇట్లా వేసిన పచ్చిమిరపకాయలు మళ్ళీ ఒకసారి అట్లా కలపాలండి. నూనెలో అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలండి. ఇట్లా అయిన తర్వాత మనం ఉల్లిపాయలు మనం ఉల్లిపాయలు వేసుకోవాలండి. దీంట్లో కొంచెం జీడిపప్పు అండి, జీడిపప్పు తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ జీడిపప్పు అనేది కొంచెం వేగాలి. ఉల్లిపాయ వేస్తే జీడిపప్పు అనేది మెత్తబడుతుంది. అందుకని ముందుగా జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అయితే ఒకటి మీడియం సైజు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఒకవేళ మీకు ఎక్కువగా ఇష్టం ఉంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ అనేది ఒక రెండు వరకు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఒకటి వేసాను. తర్వాత కరివేపాకు అంటే ఒక నాలుగైదు రెమ్మల వరకు మనం కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఆలు అండి, ఒక్క ఆలుగడ్డ మీడియం సైజుది సన్నగా కట్ చేసిన ముక్కలండి. ఇట్లా వేసుకుంటే ఈ ఉప్మాకు అనేది టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. అంత బాగా ఉంటుంది upma ఇట్లా వేసుకుని చేసుకుంటే. మీ దగ్గర ఒకవేళ మీకు ఏమన్నా కూరగాయలు వేసుకోవాలనిపిస్తే కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇట్లా అయితే బాగుంటుందండి. ఆలు వేస్తే అయితే upma టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
ఈ ఆలు అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత మనం టమాటా అండి, ఒక మీడియం సైజ్ టమాటా ఒకటి కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటా అనేది ముక్కలు ముక్కలుగా ఉండాలండి, ఉప్మాకు రుచిగా ఉంటుందండి. అట్లా కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే చేసి పెట్టుకోవాలండి టమాటాలు అనేటివి. ఈ ముక్కలు వేసినాక ఈ టమాటా కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. ఇట్లా వేయించిన తర్వాత మనము వాటర్ అనేది వేసుకోవాలండి. బాగా వేగాలండి. కొంచెం వేగిన తర్వాత ఈ ముక్క అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగాలండి. ఈ ఆలు కానీ ఇవన్నీ వేసిన ముక్కలన్నీ కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగితే మిగతాది upma రెడీ అయ్యే వరకు వేగుతుందండి. మనం ఒక బౌల్ వరకు మనం రవ్వ తీసుకున్నాం కదండి. రెండు రెండు బౌల్స్, ఒక బౌల్కు ఒక ఒక బౌల్ వాటర్ అండి, టూ బౌల్స్ వాటరు. మనం రెండు కప్పుల వరకు మనము రవ్వ తీసుకుంటే నాలుగు కప్పుల కొలతలతో మనము నీళ్లు తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే upma అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత సాల్ట్ వేసుకుందామండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇట్లా సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ అంతా కలిసేలా మనం గరిటెతో మంచిగా కలపాలండి. ఇట్లా కలిపిన తర్వాత మనం మూత పెట్టి ఈ నీళ్ళు అనేది బాగా మరిగించాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేసి ఈ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మనం మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు ఆరు నిమిషాల వరకు నీళ్లు మరిగే వరకు పెట్టాలండి. ఇలా నీళ్లు బాగా మరలగాగుతున్నప్పుడు తీసి మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టి మనం రవ్వ ఎప్పుడూ వేయొద్దు. సిమ్లో పెట్టి మాత్రమే ఇట్లా రవ్వ మొత్తం మనం మనం వేయించి పెట్టుకున్న రవ్వను మొత్తం వేసేసేయాలండి. ఏం ఉండలు కట్టదండి, ఒకేసారి వేసేయాలి. కొందరు ఇట్లా వేస్తూ ఇట్లా కలపాలి అని అంటారు. అట్లా కలపనవసరం లేదు. మనం రవ్వనైతే వేయించుకున్న తర్వాత ఎక్కడ కూడా రవ్వ అనేది ఉండలు కట్టదండి. ఇట్లా మనం ఒకసారి మంచిగా కలపాలండి. ప్రాపర్గా అంతా మంచిగా కలిపేసేసి మనం ఒకసారి మనం బాగా కలిపిన తర్వాత దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటే upma అనేది అద్భుతంగా ఉంటుందండి. upma కూడా పొడి పొడిగా వస్తుందండి చాలా బాగా. ఈ ఇదంతా ఈ రవ్వ అంతా ఉడికే వరకు మనం ఇట్లా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు సార్లు అట్లా కలుపుకొని కొంచెం దగ్గరికి పడినాక మనం నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి అంతా బా ప్రాపర్గా కలిపి మూత పెట్టేసేయాలండి. అట్లా పెట్టేస్తే ఈ ఒక ఐదు నిమిషంల వరకు మనం ఉమ్మకు ఉడికించాలండి. అట్లా ఉడికిస్తే ఈ upma అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇష్టంగా తింటారు అందరూ. ఇంటిల్లి పాది ఈ tiffin చేసి పెడితే వద్దు అనుకునే వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది. ఇట్లా నెయ్యి వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అట్లా కలపాలండి. కలిపి మూత పెట్టి ఉంచాలి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని.
ఇట్లా అంతా మళ్ళీ ఒకసారి చూసారంటే అంత గట్టి పడుతుంది, upma అనేది గట్టి పడుతుంది. ఇట్లా గట్టి పడినాక మనం మళ్ళీ మూత పోసి మూత మూసేసి మనం సిమ్లో పెట్టి దాదాపుగా ఒక ఐ ఐదారు నిమిషముల వరకు మనం సిమ్లో పెట్టుకోవాలండి. అట్లా పెట్టుకుంటే ఈ వాటర్ అంతా పోయి upma అనేది పొడి పొడిగా వస్తుందండి. అసలుకి చాలా పొడిగా తయారవుతుంది. ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత మనం మూత తీసిన తర్వాత చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో upma అనేది. మనం మనం ఒకసారి కలుపుకోవాలండి. మనం కొత్తిమీర వేయాలి. లాస్ట్కి చివరిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. వేసి కలుపుకోవాలండి. అట్లా లాస్ట్గా కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఉప్మాకు. ఒక కట్ట వరకు మనం కొత్తిమీర వేసుకుంటే upma ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారండి, ఇట్లా కలుపుకుంటుంటే మనం upma అనేది మంచిగా పొడి పొడిగా వస్తుంది. ముద్దలు కట్టకుండా మనకి ఎక్కడ మనం సర్వ్ చేసేటప్పుడు అంత పొడి పొడిగా వస్తుందండి. ఇట్లా పొరపొరలాడుతూ upma చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇట్లా తయారు చేసి పెట్టండి. upma మేము తినము, మాకు వద్దు అన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అంత బాగా టేస్ట్గా ఉంటుంది upma ఇట్లా తయారు చేస్తే.